TV four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి అసెంబ్లీ నందు లాంఛనంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించిన కోల ఆనంద్. పార్టీ సభ్యత్వాలు భారీ స్థాయిలో నమోదు కొరకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన కోల ఆనంద్. రాష్ట్రంలోనే సభ్యత్వాలు నమోదునందు అగ్రస్థానాన్ని ఆక్రమించేందుకు దిశగా ప్రణాళికలతో కోల ఆనంద్ భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గం ఉత్తర్వులను అనుసరించి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు ప్రక్రియపై పట్టణ కమిటీ అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు అధ్యక్షతన స్థానిక సరస్వతి ఆడిటోరియం నందు నిర్వహించారు. ఈ సమావేశానికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోల ఆనంద్ సభ్యత్వ నమోదు ప్రక్రియ కోసం పోలింగ్ బూత్ కార్యకర్తలకు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు, మండల పదాధికారులకు, వివిధ మోర్చాల పదాధికారులకు, ప్రజాప్రతినిధులకు పార్టీ ప్రాథమిక సభ్య సభ్యత్వ నమోదు చేయుటకు కేటాయించిన toll free number double eight double zero double zero two zero two four గురించి సమావేశంలో అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్ వివరించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
సాయంత్రం ఐదు గంటలకి ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు మరి రెండవ తేదీ సాయంత్రం కేంద్ర పార్టీ కార్యాలయంలో ఢిల్లీలో వారి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరుసటి రోజు మరి ఆంధ్ర మిగతా రాష్ట్రాల్లో కూడా జరగాలి, కానీ అన్నీ కూడా ప్రారంభమైనాయి. రాష్ట్రంలో వచ్చి వరదల ప్రభావం ఉన్న దానివల్ల మరి ఈరోజు మరి ఈ యొక్క వాయిదా వేసుకుని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏంటంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీ. ఎప్పుడో చైనా దేశము ఎనిమిది కోట్ల మంది సభ్యత్వంతో ఉన్నటువంటి పార్టీ అది, కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలోనే పద్దెనిమిది కోట్ల పైచీలకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా కూడా ఎక్కువగా దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగబోతుంది. దీనికి ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ శ్రీకారం చుట్టడం జరిగింది. మిగతా రాష్ట్రంలో ఉన్నట్టు పేదల ప్రజలందరూ కూడా మరి పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అందువల్ల అందరూ కూడా ఈ యొక్క నెంబర్ ఏదైతే వచ్చిందో కేంద్ర party double eight double zero double zero two zero two four ఈ నెంబర్కి మన మొబైల్లో మనం డైల్ చేస్తే వెంటనే మనకి కార్డు కూడా వస్తుంది. దాన్ని ఫిలప్ చేసి మనం పెట్టాలి. పెడితే నువ్వు భారతీయ జనతా పార్టీ సభ్యుడు అయినావని చెప్పి ఐడెంటిటీ కార్డు కూడా వస్తుంది. అందులో శ్రీకాళహస్తిలో గతంలో కూడా ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగింది. ఇప్పుడు కూడా రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వ నమోదు కార్యక్రమం శ్రీకాళహస్తిలో మరి ప్రారంభంగా అయింది. ఇక్కడి నుంచే శ్రీకారం చుడుతుందని చెప్పి మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. వారికి ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క పుస్తకం రూపంలో, అంటే సభ్యత్వం అయినా కట్టే మొబైల్లో వదిలేకుండా వారి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క బుక్లో ఉన్నటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఏది సభ్యత్వ నమోదు కార్యక్రమం బుక్ ఉందో దాంట్లో కూడా ఎంట్రీ చేసేదానికోసం కూడా అవకాశం ఇచ్చామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా నాయకులకి, పత్రికా మీడియా సోదరులకి ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.